జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే ఆదేశాల మేరకు పార్లమెంట్ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ నాయకత్వ ఆధ్వర్యంలో జరిగే దేశవ్యాప్త నిరసనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షులు షర్మిలారెడ్డి సూచనల మేరకు ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. జిల్లా అధ్యక్షులు బాబురావు అధ్యక్షతన ఈ కార్యక్రమంలో ఆదోని నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రమేష్ యాదవ్ మాట్లాడుతూ securities and exchange board of India chairperson Madhabi Puri Buch తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. సెబీ సంస్థకు చైర్పర్సన్గా వ్యవహరిస్తూ అదాని విదేశీ సంస్థల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి కేంద్రంలో అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. చిన్న స్థాయి పెట్టుబడిదారులకు నష్టం కలిగేలా తానే స్వయంగా సలహాలు, సంప్రదింపులు జరిపి విచారణ పేరుతో అవన్నీ తమ భర్తకు సంబంధించినవని మాధవి తప్పుడు ఆరోపణలు చేయడం విడ్డూరంగా ఉందని అన్నారు. దేశంలో స్టాక్ మార్కెట్లో చిన్న స్థాయి పెట్టుబడిదారులు సైతం సెబీ చైర్పర్సన్పై విశ్వసనీయత కోల్పోయారని అన్నారు. కావున తక్షణమే సెబీ చైర్పర్సన్ మాధవి బుచ్ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ప్రస్తుత అధికార పార్టీపై నమ్మకం లేనందున ఒక సంయుక్త పార్లమెంట్ కమిటీ వేసి విచారణ చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు దిలీప్ డోకా, యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారుతీరావు, పట్టణ అధ్యక్షుడు సాయినాథ్, యువజన అధ్యక్షుడు దేవిశెట్టి వీరేష్, మండల అధ్యక్షుడు మోహన్ రెడ్డి, శ్రీనిత్ తదితరులు పాల్గొన్నారు. 9TV న్యూస్తో రిపోర్టర్ బషీర్.
ఈరోజు యావత్ భారతదేశం మొత్తం పైన ధర్నాలు, నిరసనలు వ్యక్తం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు కర్నూలులో బీజేపీ యొక్క పరిపాలన విషయంలో కావచ్చు, బీజేపీ యొక్క విధానంలో కావచ్చు, బీజేపీ చేస్తున్న అన్యాయాల్లో కావచ్చు, భారతదేశంలో ప్రతి అనుక్షణం సమస్యలపైన విస్తృతంగా ముందుకు తీసుకుపోవడంలో ముందున్నటువంటి వ్యక్తి ఎవరంటే ఏకైక వ్యక్తి భారతదేశంలో రాహుల్ గాంధీ గారు. పార్లమెంట్లో కావచ్చు, అటు రాజ్యసభలో కావచ్చు, చాలాసార్లు చర్చించడం అవకాశం ఇవ్వండి, చర్చించడానికి అవకాశం ఇవ్వలేకపోవడం ఇది భారతదేశంలో ప్రజలకు దురదృష్టకరం అని ఎవరు కూడా రాహుల్ గాంధీ చెప్పారు. వీరు ఆ జేఏసీ కమిటీ ఏర్పాటు చేయడానికి డిమాండ్ చేశారు. సెబీ చైర్మన్ అయినటువంటి ఆమెను మీరు వెంటనే డిస్మిస్ చేయడానికి కూడా డిమాండ్ చేశారు.
ఇవి ఎటువంటి పరిధిలో తీసుకోకుండా ఈరోజు నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ బీజేపీ పార్టీ అనుసరిస్తున్న విధానాలు కోసం ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నాం. వెంటనే జాయింట్ పార్లమెంట్ కమిటీని ఏర్పాటు చేయండి. అదేవిధంగా పార్లమెంట్లో చర్చ జరపండి. అదేవిధంగా విదేశాల్లో మన యొక్క ఆర్థిక విధానం దెబ్బతీస్తుందా, ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక డబ్బులు విదేశాల్లో పెడుతుందా, అది మీకు ఇది ధర్మం కాదు, ఇది న్యాయం కాదు. దరిదాపు మన భారతదేశం బడ్జెట్ 48 లక్షల కోట్లు బడ్జెట్ ఉంటే చాలా గతంలో కూడా మేము ఈ విషయంలో శ్వేతపత్రం విడుదల చేయాలి 10 సంవత్సరాల కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. కానీ అవన్నీ పట్టించుకోకుండా ఈ వ్యవహారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు రద్దు చేసుకోండి, మీ విధానాన్ని రద్దు చేసుకోండి, ప్రజాస్వామ్యాన్ని కూలి చేయకండి, ప్రజాస్వామ్యాన్ని బతికించండి. డాక్టర్ బిఆర్ బాబా అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కాపాడండి. లేనిచో కాంగ్రెస్ పార్టీ ఒకే విధానం తీసుకుంటుంది. ధర్నా ఈరోజు మొదటి మెట్టుగా మేము నిరసన వ్యక్తం చేశాం. కాబట్టి మీ భవిష్యత్తు కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తుంది, మల్లికార్జున ఖర్గే గారు ఒకటే చెప్తారు, రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు ఒకటే చెప్తారు. మేము ఇటువంటి విషయాల్లో వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రజాపక్షంగా ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ పేదల కోసం మాత్రమే ఉంటుంది. మేము ఎట్టి పరిస్థితులు ఒప్పుకునేది లేదు. కాబట్టి వెంటనే మీరు పార్లమెంట్ కమిటీ ఏర్పాటు చేసి అదాని అంబానీ విషయంలో, ఆ పెట్టుబడుల విషయంలో వెంటనే జేఏసీ కమిటీ, ఆ పార్లమెంటు కమిటీని ఏర్పాటు చేసి జరిపించాల్సిందిగా, విచారణ జరిపించాలని కోరుతున్నాం. లేనిచో ఉధృతమైన ఖచ్చితమైన ఉధృత ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దానికి బాధ్యతగా కేంద్ర ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీ గారు కూడా, అమిత్ షా గారు కూడా మీకు గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మిత్రులకు కాంగ్రెస్ పార్టీ తరఫున, జిల్లా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసన కార్యక్రమం మోడీ గవర్నమెంట్ ఏదైతే రిలయన్స్ అంబానీకి అదానికి దేశ సంపదను ఏదైతే కట్టబెడుతుందో దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాము. సెబీ చీఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజీనామా చేయాలి.
పార్లమెంట్లో జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఒకటి వేసి దాన్ని సమగ్ర విచారణ చేసి ఏదైతే లోటుపాట్లు ఉన్నాయో, ఇది ప్రజల సొమ్ము, ప్రజలు కట్టే ట్యాక్స్లను అదానీలకు అంబానీలకు దోచిపెట్టడం అనేది కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. దీన్ని దయచేసి రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో, మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాలతో, పిసిసి చీఫ్ అయిన షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో, కర్నూలు డిసిసి బాబురావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏదైతే చేపట్టిందో ఆ కార్యక్రమంలో అందరూ పాల్గొనడం జరిగింది. పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే నిరసన కార్యక్రమం చేపట్టామో ఆ నిరసన కార్యక్రమంలో జాయింట్ యాక్షన్ కమిటీ ఒకటి వేసి, జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఒకటి వేసి, దాంట్లో నిజ నిర్ధారణ చేసి ఈ అదాని మీద, అంబానీ మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము గట్టిగా డిమాండ్ చేస్తాం. Thank you.
India కూటమి ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు భారతదేశమంతటా రస్తారోకులు, ధర్నాలు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈరోజు కర్నూలు జిల్లా నందు పిసిసి అధ్యక్షులు బాబురాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ దేశంలో ఎలక్షన్ల కన్నా ముందర బీజేపీ బడాబాబులు చాలామందికి షేర్లో మీ వాటాలు పెట్టుకోండి, మీకు లాభాలు వస్తాయని చెప్పేసి ప్రజలకు చెప్పడం జరిగింది. అందులో చాలామంది పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రజలు మరి వాళ్ళు చెప్పినట్టుగా బీజేపీ పార్టీ నాయకులు చెప్పి నమ్మి మరి వాళ్ళు షేర్లు పెట్టడం జరిగింది. మరి ఈ షేరు అంతా అవకతవకలు జరిగి మరి ఆదాని అకౌంట్కి పోయే విధంగా, మరి ఈ నిధులన్నీ ఆదాని అకౌంట్కి పోయే విధంగా వాళ్ళు చేయడం జరిగింది బీజేపీ పార్టీ వాళ్ళు. మరి దీనిపైన రాహుల్ గాంధీ గారు చాలా విచారణ చేపించి, మరి మీరు అవినీతి చేయకపోతే మీరు ఉభయ సభలో, పార్లమెంట్ సభలో ఈ బిల్లును పెట్టి చర్చించుకుందాం రాండి అని ఛాలెంజ్ వేస్తే మరి ఆ ఛాలెంజ్ని వాళ్ళు స్వీకరించకుండా ఎన్నికి పోతున్నారు మోడీ గారు. మీకు కానీ దమ్ముంటే పేద బడుగు బలహీన ప్రజలను మీరు మోసం చేసిలేమో అని అనుకుంటే మరి మీరు పార్లమెంట్లో బిల్లు మీరు చర్చ పెట్టండి. మరి ఆ చర్చలలో ఎవరు అవినీతి పరులు, ఎవరు న్యాయమూర్తులు అని చెప్పేసి తెలుస్తుంది. మరి బీజేపీ వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే మరి ఖచ్చితంగా ఈ బిల్లుని ఉభయ సభలలో పార్లమెంట్లో పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భారతదేశం అంతటా నిత్యము ఉద్యమాలు మరి బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా మేము నినాదాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ.
సూపర్, అది పర్ఫెక్ట్.
బిల్లు కాదు, కమిటీలో చర్చ, చర్చ, బిల్లు కాదు.
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.